నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంత పట్టు బిగిస్తున్నారా? పార్టీలో తిరుగులేని శక్తిగా ఎదుగుతున్నారా? అధిష్టానం మొత్తం సంబంధించి అధికారులు కూడా పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డికి అప్పగించిందా? సో ఎంపీ టికెట్లకు సంబంధించి ప్రకటించడం ద్వారా ఢిల్లీ నుంచి కొంత పవర్ ఏదైతే పవర్ సెంటర్ హైదరాబాద్కు మారిందా అని చెప్పేసి కొంత స్పష్టత రావాల్సింది. సో క్యాబినెట్లో కీలక మంత్రులను పక్కన పెట్టుకొని మరీ అభ్యర్థులను ప్రకటించడం అంటే కొంత భవిష్యత్తులో మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవులు కూడా కొంత ఆయన చేతికే కొంత ఉన్నాయి అని చెప్పేసి సంకేతాలు ఇప్పుడు ప్రభుత్వాల్లో ఉన్నటువంటి పార్టీకి చర్చకు కారణమైంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో అసలు రేవంత్ రెడ్డి మార్క్ పాలిటిక్స్ ఇప్పుడు అవే సిగ్నల్స్ ఇస్తున్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు తన మార్కును చూపిస్తున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. తాను ప్రాతినిధ్యం వహించే కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఏదైతే నాలుగు వేల కోట్ల రూపాయలతో కూడా కొంత డెవలప్మెంట్ పనులకు శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనంతరం భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే అదే సభలో మాట్లాడినటువంటి మాటల సందర్భంలో కూడా ఆయన నోటి నుంచి కూడా వచ్చినటువంటి కొన్ని కీలక వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో కొంత చర్చానీయాంశంగా మారాయి అని చెప్పి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం లోక్సభ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల ఎంపికలో కొంత పార్టీ హైకమాండ్ ఇంకా కొంత కసరత్తు పూర్తి కాలేదు అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడే ఆ వడపోత పోసినటువంటి లిస్టు హైకమాండ్ చేతికి వెళ్ళింది. అయితే మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానానికి సంబంధించి అయితే కాంగ్రెస్ అభ్యర్థిపై క్లారిటీ ఇచ్చేశారు Revanth Reddy. So party high command announce చేసే సాంప్రదాయం నుండి నేరుగా వైఎస్ఆర్ తర్వాత అభ్యర్థిని ప్రకటించిన, స్వతంత్రంగా ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీలో తనమైనటువంటి మార్కును కూడా రేవంత్ రెడ్డి చూపించారు. సో ఎంపీ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీలో కొంత రేసు గుర్రాల్లో మొదటి నుంచి కూడా గుర్రాన్ని కోసిగి సభలో తానే స్వయంగా ప్రకటించినటువంటి పరిస్థితి సీఎం రేవంత్ రెడ్డిది ఉంది. సో సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉన్నటువంటి వంశీచందర్కి కొంత తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ ప్రజలకు సంబంధించి వంశీచందర్ని ఆశీర్వదించాలని కూడా కొంత కోరినటువంటి పరిస్థితి ఉంది. సో తన నియోజకవర్గంలో యాభై వేల మెజారిటీకి సంబంధించి వచ్చేలా చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారు. సో పాలమూరు ఎంపీ స్థానం నుండి కాంగ్రెస్ అభ్యర్థి వంశీచందర్ రెడ్డిని కొంత పేరు ఖరారు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో దీంతో వచ్చే లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపికల విషయంలో కొంత రేవంత్ రెడ్డికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తున్నట్టు కాంగ్రెస్ అధినాయకత్వం ఇప్పటికే కొంత పచ్చ జెండా ఊపింది అని చెప్పేసి కొంత ఇప్పటికే చర్చ జరుగుతున్న వేళ ఇది మాత్రం కొంత కీలక పరిణామంగా మారింది. సో ఇక గతంలో పనిచేసినటువంటి ఏ ముఖ్యమంత్రి కూడా ఏఐసిసి ప్రమేయం లేకుండా కూడా అభ్యర్థిని ప్రకటించినటువంటి దాఖలాలు లేవు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే ఈ యొక్క సాహసం చేశారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కానీ తెలంగాణలో అధికారంలోకి వచ్చాక మాత్రం రేవంత్ రెడ్డి అధిష్టానం పూర్తి స్థాయిగా స్వేచ్ఛ ఇచ్చింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అటు ఢిల్లీ పర్యటనలోనూ రేవంత్ రెడ్డి తనదైనటువంటి మార్కును కూడా చూపించి అధిష్టానం పెద్దలకు ఇక్కడ జరుగుతున్నటువంటి రిపోర్టును కూడా పూర్తి స్థాయిలో ఇచ్చారు అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. సో దాంతో పూర్తిగా ఏదైతే అధిష్టానం పూర్తి స్థాయిలో తెలంగాణ భవిష్యత్తు నిర్ణయాలపై కూడా రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో స్వేచ్ఛ ఇచ్చినట్టుగా కూడా కొంత టాక్ అయితే నడుస్తుంది. సో ఇక అసెంబ్లీ ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి వ్యవహరించిన వ్యూహం కూడా పార్టీకి కొంత కలిసి వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కొన్ని చోట్ల తనకు ముఖ్యమైనటువంటి అనుచరులు ఉన్నా కూడా సీట్లను త్యాగం చేయించి మరీ గెలుపు గుర్రాలకే కొంత పట్టం కట్టారు. దీంతో పార్టీలో కొంత రేవంత్ రెడ్డికి సంబంధించి కొంత కమిట్మెంట్కి సంబంధించి కొంత పెరిగింది యొక్క మార్క్ అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక సీఎం రేవంత్ రెడ్డి అధిష్టానం ఇస్తున్నటువంటి స్వేచ్ఛకు కొంత నిరసన కోస్గి సభలో క్యాబినెట్లోని ముఖ్యమైనటువంటి మంత్రులను స్టేజ్ పై ఉండగానే రేవంత్ రెడ్డి వంశీచంద్ రెడ్డికి సంబంధించి కొంత సభలో ప్రకటించడం అనేది ఇక కొంత రేవంత్ రెడ్డి స్ట్రాంగ్ అవుతున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా పార్లమెంటు పై కూడా సీఎం రేవంత్ రెడ్డి కొంత సీరియస్ గా ఫోకస్ చేస్తున్నట్టుగా కూడా కొంత అర్థం చేసుకోవచ్చు. గెలుపు గుర్రాలకు మాత్రమే టికెట్లు ఇచ్చి లోక్సభ ఎన్నికల్లో కనీసం పదిహేడు స్థానాలకు గాను ఆ మాక్సిమం పద్నాలుగు స్థానాల్లో కాంగ్రెస్ నెగ్గి కాంగ్రెస్ హైకమాండ్కు కొంత గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పేసి భావిస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం కూడా తానే వ్యవహరించి పార్టీ బాధ్యతలు కూడా మోసినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే స్ట్రాటజీని కొంత ఫాలో అవుతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఇక దీనికోసం కార్పొరేషన్లకు సంబంధించి భర్తీతో పాటు కేబినెట్ విస్తరణ కూడా రేవంత్ రెడ్డి కొంత ఆ స్వేచ్ఛను ఇచ్చిందని చెప్పేసి హైకమాండ్. సో దీంతో ఏదైతే మిషన్ ట్వంటీకి సంబంధించి ఇయర్స్ పేరుతో కొంత కాంగ్రెస్ పార్టీని ఇరవై ఏళ్ళుగా అధికారంలో ఉండేలా కూడా కొంత ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి కొంత తెలుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి వ్యవహారం గతంలో కేవలం రాజశేఖర రెడ్డి మాత్రమే ఏదైతే అభ్యర్థుల ఎంపిక విషయంలో కొంత ఫ్రీ హ్యాండ్ ఉండేటువంటి పరిస్థితి. సో ఇప్పుడు రేవంత్ రెడ్డికి మరొకసారి ఆ అవకాశం రావడంతో కొంత తన యొక్క మార్కును తెలంగాణ రాజకీయాల్లో చాటుకున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.